నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఒకవైపు అమెరికా వాణిజ్య సుంకాలతో ఒత్తిడి పెంచుతోంది.
అవును.
మరోవైపు రష్యా ఏం చేస్తోంది? ముడి చమురుపై 5% డిస్కౌంట్ ఆఫర్ ఇచ్చి భారత్ను ఆకర్షిస్తోంది.
ఇది నిజంగా చాలా కీలకమైన పరిణామం.
అవును, ఈ పరిస్థితిని, అంటే ఈ భౌగోళిక రాజకీయ ఆర్థిక పరిణామాలను మన దగ్గరున్న సమాచారం ఆధారంగా కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ముఖ్యంగా trump యంత్రాంగం నుంచి ఈ సుంకాల బెదిరింపులు వస్తున్నా, ఆంక్షలు విధిస్తామని హెచ్చరిస్తున్నా, అయినా కూడా భారత్ రష్యా నుంచి చమురు కొనడం ఆపలేదు.
అయినా కూడా
ఇది పరిస్థితిని ఇంకాస్త క్లిష్టంగా మారుస్తోంది.
సరే, ముందుగా రష్యా ఇచ్చిన ఈ డిస్కౌంట్ ఆఫర్ దగ్గరకు వద్దాం. 5% అంటున్నారు.
అవును.
సాధారణంగా ఇలాంటి వాణిజ్య విషయాలు, అంటే ఆ డిస్కౌంట్ల వివరాలు బయటకు చెప్పరు కదా.
నిజమే, చాలా వరకు రహస్యంగానే ఉంటాయి. అయితే చర్చల్లో 5% వరకు తగ్గింపు రావడం అనేది అంత అసాధారణమేమీ కాదు.
ఓకే.
కానీ దీన్ని ఇలా ప్రకటించటం వెనుక రష్యా ఒక బలమైన సంకేతం పంపుతున్నట్టుంది. అంటే భారత్తో మా బంధం గట్టిగా ఉంది, దాన్ని కొనసాగిస్తామని.
అమెరికా ఒత్తిడి ఉన్నప్పటికీ మీను మీకు అండగా ఉన్నామని చెప్పడమా?
ఒక రకంగా అంతే. ఇది కేవలం వాణిజ్య రాయితీ కాదు, ఒక రాజకీయ ఎత్తుగడ కూడా. భారత్కు మద్దతుగా నిలుస్తున్నామని చెప్పడం లాంటిది.
అంటే రష్యా ఈ ఆఫర్తో భారత్ను తనవైపు గట్టిగా ఉంచుకునే ప్రయత్నం చేస్తోంది.
అవును.
మరి దీనికి అమెరికా, అంటే trump యంత్రాంగం ఎలా స్పందించింది? సమాచారం చూస్తే చాలా తీవ్రంగా ఉన్నట్టుంది.
చాలా బలంగా స్పందించారు. భారత్పై ఒత్తిడి పెంచడమే కాదు, రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి భారత్ డబ్బులిస్తోందని ఆరోపణలు కూడా చేశారు. అది కూడా ఎలాంటి ఆధారం లేకుండా.
ఓ, అది చాలా పెద్ద ఆరోపణే.
అవును, చాలా సున్నితమైన విషయం అది.
కేవలం మాటలేనా, లేక చర్యలు కూడా తీసుకున్నారా? ముఖ్యంగా ఈ టారిఫ్ల విషయంలో?
ఖచ్చితంగా చర్యలు తీసుకున్నారు. భారత్ నుంచి వచ్చే వస్తువులపై, ముఖ్యంగా బట్టలు, సముద్ర ఉత్పత్తులు, తోలు లాంటివి ఉన్నాయి కదా, వాటిపై ఏకంగా 50% వరకు సుంకాలు పెంచారు.
అవును.
ఇది స్పష్టంగా భారత ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలనే ప్రయత్నం.
50% అంటే చాలా ఎక్కువ కదా.
చాలా ఎక్కువ. అంతేకాదు, రష్యా నుంచి చమురుకునే దేశాలపై సెకండరీ యాంక్షన్లు విధిస్తామని కూడా హెచ్చరించారు.
అంటే?
అంటే రష్యాతో వ్యాపారం చేసే ఇతర దేశాల కంపెనీలపై కూడా అమెరికా చర్యలు తీసుకుంటుందని పరోక్షంగా బెదిరించడం అన్నమాట.
ఇక్కడ నాకు విషయం అర్థం కావట్లేదు. చైనా కూడా రష్యా నుంచి చాలా ఎక్కువ చమురు కొంటోందిగా.
అవును, భారీగానే కొంటోంది.
మరి అమెరికా ఎందుకని ప్రధానంగా భారత్నే టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తోంది? ఏమై ఉంటుంది కారణం?
ఇది మంచి ప్రశ్న. మన దగ్గరున్న సమాచారం పూర్తిగా దీని చెప్పకపోయినా కొన్ని అంచనాలు వేయొచ్చు. ఒకటి, బహుశా అమెరికా భారత్ను తన వ్యూహాత్మక కూటమిలోకి ఇంకా దగ్గరగా లాక్కోవాలని చూస్తూ ఉండొచ్చు.
రష్యాతో దూరం పెంచాలని ఒత్తిడి చేయడం?
అదొక కారణం కావొచ్చు, లేదా ఇంకో కోణం కూడా ఉంది. America treasury secretary Scott Bessent ఏమన్నారంటే, పశ్చిమ దేశాలు రష్యాపై ఆంక్షలు పెడితే ఆ అవకాశాలను భారత పారిశ్రామికవేత్తలు వాడుకుని లాభపడుతున్నారని. అంటే ఆర్థికపరమైన కారణాలు కూడా ఉండొచ్చు.
ఓకే ఓకే చైనా విషయంలో వాళ్ల లెక్కలు వేరే ఉండుండొచ్చు.
అవును, చైనాతో అమెరికా సంబంధాలు, ఆ డైనమిక్స్ వేరు.
ఇన్ని ఒత్తిళ్లు, ఆరోపణలు, ఈ సుంకాల పెంపు ఇవన్నీ ఉన్నా కూడా భారత్ వైఖరి మాత్రం చాలా దృఢంగా కనిపిస్తోంది.
నిజమే.
రష్యా నుంచి చమురు దిగుమతులు ఆగలేదు. పైగా ఈ చౌక చమురు వల్ల భారత్ లాభపడిందని కూడా వార్తలొచ్చాయి.
అవును, వాస్తవమే. చౌకగా కొన్న ముడి చమురును శుద్ధి చేసి మళ్లీ అమ్మడం ద్వారా దాదాపు $16 బిలియన్ వరకు భారత్ ఆర్థికంగా లాభపడిందని కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి.
అంటే గణనీయమైన మొత్తమే.
ఆ, గణనీయమైన మొత్తమే. ప్రధానమంత్రి modi గారు కూడా అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గేది లేదని, జాతీయ ప్రయోజనాలే ముఖ్యమని స్పష్టం చేసినట్టు సమాచారం.
ఇది భారత్ స్వతంత్ర విదేశాంగ విధానాన్ని చూపిస్తోంది కదా.
ఖచ్చితంగా. తమ ప్రయోజనాల కోసం నిలబడతామని చెప్పడం.
సరే, ఇదంతా చూస్తుంటే ఒకవైపు అమెరికా నుంచి ఇంత ఒత్తిడి, బెదిరింపులు, మరోవైపు రష్యా నుంచి డిస్కౌంట్లు, బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నాలు. ఈ రెండింటి మధ్య భారత్ చాలా జాగ్రత్తగా నడుస్తున్నట్టుంది. తన ప్రయోజనాలను బ్యాలెన్స్ చేసుకుంటోంది.
మీరు చెప్పింది నిజం. ఈ రష్యా డిస్కౌంట్, అమెరికా టారిఫ్లు, భారత్ తీసుకున్న స్టాండ్, ఇవన్నీ ప్రస్తుత అంతర్జాతీయ రాజకీయాల్లో, ఆర్థిక వ్యవస్థలో ఉన్న అనిశ్చితిని, ఆ సంక్లిష్టతను ప్రతిబింబిస్తున్నాయి. చాలా సున్నితమైన దారిలో నడుస్తున్నట్టే.
ఈ పరిస్థితి మొత్తం చూశాక ఒక ముఖ్యమైన ప్రశ్న మన ముందుకొస్తుంది.
అవును, ఈ విశ్లేషణ మనల్ని ఒక లోతైన ఆలోచన వైపు తీసుకెళ్తోంది. అదేంటంటే, ప్రధాన ప్రపంచ శక్తుల నుంచి ఇలా వ్యతిరేకమైన ఒత్తిళ్లు వచ్చినప్పుడు దేశాలు తీసుకునే కొన్ని నిర్ణయాలుంటాయి కదా, అంటే డిస్కౌంట్లివ్వడం, టారిఫ్లు వేయడం లాంటివి.
చెప్పండి.
ఇవి అప్పటికప్పుడు వాణిజ్యపరంగా కనిపిస్తాయి.
అవును.
కానీ దీర్ఘకాలంలో ఇవి ఆ దేశం యొక్క అంతర్జాతీయ సంబంధాలను ఎలా మారుస్తాయి? వాళ్లు ఏర్పర్చుకునే వ్యూహాత్మక భాగస్వామ్యాలను ఎలా ప్రభావితం చేస్తాయి? ప్రపంచ వేదికపై ఆ దేశం స్థానాన్ని ఎలా నిర్ణయిస్తాయి? ఇది మనం నిజంగా ఆలోచించాల్సిన విషయం.